ఓం నమః శివాయ. మా ఛానల్ యొక్క వీడియోలు మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. శివయ్య ఆశీర్వాదం ఉంటుంది. వృశ్చిక రాశి వారి ఫలితాల్లో ఒక అద్భుతం జరగబోతుంది. అదృష్టం ఈ రాశి వారిని ధనవంతుల్ని చేయబోతుంది. గురుడు అలాగే రవిగ్రహం ఈ రెండు ఒకే దశలోకి రాబోతున్నాయి. గురుగ్రహం నాలుగో పాదంలోకి, రవిగ్రహం రెండవ పాదంలోకి సరిసమానంగా రాబోతున్నాయి. ఈ రెండు గ్రహాల అనుకూలత వల్ల ఈ వృశ్చిక రాశివారు చాలా అదృష్టవంతులుగా మారతారు. శివయ్య అనుగ్రహంతో గతంలో ఉన్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు అన్నీ తీరి అదృష్టవంతులుగా మారే దశగా ఈ రాశివారు ముందుకెళ్తున్నారు. అలాగే స్థలాలు, పొలాలు కొనుగోలు చేస్తారు. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అన్ని రకాల సమస్యల నుంచి బయటకు వస్తారు. ఆరోగ్యము, మనశ్శాంతి, కుటుంబంలో భార్యాభర్తల అన్యోన్యత, ప్రేమించిన వారు దక్కటం, ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయాలు అన్ని రంగాల్లో అగ్రస్థాయిగా ఈ రాశివారు చేరుకోబోతున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా 100% 3 రోజుల్లోనే గ్యారంటీగా ఈ గురువుగారు పరిష్కారం చేస్తారు.